నమస్కారం అండి, నేను డాక్టర్ శ్రీజ సాధినేని. మీ అందరికీ ఆర్టిస్ట్ గా, రైటర్ గా, డైరెక్టర్ గా తెలుసు. బట్ అయితే ఒక పోయిట్ గా కూడా, అలాగే నాటకాల రచయిత్రి కూడా చాలా తక్కువ మందికి తెలుసు. నా అదృష్టం ఏంటంటే ఈ రోజు ఇక్కడ ఈ బుక్ స్టాల్ లో నేను ఉండడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం నేను ఇక్కడ పుస్తకాలు కొనుక్కోవడానికి వచ్చేదాన్ని. అలాంటిది ఫస్ట్ టైం ఈ రోజు నా బుక్స్, నేను రాసిన బుక్స్ ఇక్కడ స్టాల్లో పెట్టినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను చాలా అదృష్టవంతురాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎంతో పెద్ద పెద్ద రైటర్స్ రాసినటువంటి నాటకాలు, కథలు, సాహిత్యం పక్కన నాలాంటి ఒక చిన్న రచయిత్రి రాసినటువంటి కవితలు, నాటికలు పెట్టుకొని నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అందులో ఇంకొకటి ఏంటంటే, నేను రాసిన ఈ అభిసారిక ఈ రోజుకి రిలీజ్ అయ్యి కరెక్ట్ గా పదమూడు సంవత్సరాలు, అంటే ఈ రోజున అభిసారిక పుట్టినరోజు. అలాగే మిగిలిన రెండు త్రినయని ఒకటి, మూడు విభిన్న నాటికల సంపుటి అన్నమాట. అందులో మూడు నాటికలు నేను రాసినవి ఉంటాయి. ఆ తర్వాత శ్రీజ కోర్స్ అని ఈ మధ్య రాసినటువంటి నిత్య జీవిత సత్యాలు, నిప్పు లాంటి నిజాలు అనేసి శీర్షికన నేను రాశాను. మీకు వీలైతే రండి, ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్నటువంటి బుక్ ఫెయిర్ లో స్టాల్ నెంబర్ నలభై రెండు నాటక సాహిత్యం అని ఉంటుంది, అందులో ఉంటుంది. చూడండి, ఖచ్చితంగా వచ్చి ఇక్కడ బుక్స్ కొనండి. అభిసారిక, త్రినయని, శ్రీజ. ఇక్కడ అన్ని రకాల నాటకాలు, కథలు, కవితలు, సాహిత్యానికి సంబంధించిన అన్ని దొరుకుతాయండి. తప్పకుండా చూడండి, చదవండి, మీ పిల్లలకి చదివించండి. చదవడం అనేది అందరికీ అలవాటు చేయండి. ఎంత ఎక్కువ చదివితే అంత విజ్ఞానం సంపాదించుకోవచ్చు అండి. దయచేసి అందరూ వచ్చి పుస్తకాలు తీసుకోండి. మళ్ళీ పంతొమ్మిదో తారీఖుతో లాస్ట్ కాబట్టి మీకు ప్రాపర్ గా వీలున్న టైం ఒక గంట టైం కేటాయించండి ఇక్కడికి రావడానికి. ఇక్కడ అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయి. చూడండి, చదవండి, మీ ఆశీస్సులు మాకు అందించండి. Thank you.